ఏడాదిలో ఒక్కసారి మాత్రమే తెరుచుకునే అరుదైన ఆలయం ఎక్కడుందో తెలుసా? నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం వింటేనే ఆశ్చర్యం కలిగించే, చూస్తేనే భక్తితో కళ్ళు నిండే ఒక అరుదైన దేవాలయం గురించి. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా, కానీ ఈ ఆలయం మాత్రం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే భక్తుల కోసం తెరుచుకుంటుంది. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఎందుకు ఒక్కసారి మాత్రమే ఈ ఆలయాన్ని తెరుస్తారు? ఆ ఆలయంలో ఉన్న అద్భుత రహస్యాలేంటి? అన్నీ తెలుసుకుందాం. ఈ అద్భుత ఆలయం పేరు హసనాంబ దేవాలయం. ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలో హుస్సాన్ నగరంలో ఉంది. ప్రధాన దేవత ఆదిశక్తి హసనాంబ అమ్మవారు. మన దేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి, కానీ కొన్ని ఆలయాలు రోజూ తెరిచి ఉంటాయి, కొన్ని వారంలో ఒక్కరోజు మూసి ఉంటాయి, కొన్ని ఆలయాలు రాత్రి మూసేస్తారు. కానీ హసనాంబ ఆలయం మాత్రం ఏడాదిలో ఒక్కసారి మాత్రమే తెరుచుకుంటుంది. అది కూడా దీపావళి పండుగ సమయంలో మాత్రమే. అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో దీపావళి రోజుల్లో కొన్ని రోజుల పాటు మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఈ ఆలయం సుమారు పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడిందని చరిత్ర చెబుతోంది. హోయసల రాజుల కాలంలో హోయసల శిల్పకళా శైలిలో ఈ ఆలయం నిర్మించబడింది. అందుకే ఈ ఆలయ నిర్మాణం చాలా ప్రత్యేకంగా, చాలా భిన్నంగా ఉంటుంది. ఈ ఆలయానికి మరో విశేషం ఏంటంటే ఈ దేవాలయం చీమల పుట్ట ఆకారంలో ఉంటుంది. ఇది సహజంగా చల్లగా ఉంటుంది. ఎన్ని రోజులు మూసి ఉన్నా లోపల ఎటువంటి దుర్వాసన ఉండదు, చెత్త ఉండదు, పాడవదు. ఇది ఇప్పటికీ భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ ఆలయంలో మరొక అద్భుతమైన దర్శనం ఉంది. అదే పది తలలతో వీణ వాయిస్తున్న రావణుడు. సాధారణంగా రావణుని రాక్షసుడిగా చూపిస్తారు, కానీ ఇక్కడ మాత్రం రావణుడు శివభక్తుడిగా, సంగీతకారుడిగా వీణ వాయిస్తున్న రూపంలో కనిపిస్తాడు. ఇది చాలా అరుదైన శిల్పం. ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే ముందుగా సిద్ధేర సిద్ధేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ శివుడు సాధారణ లింగ రూపంలో కాదు, అర్జునుడికి పాశుపతాస్త్రం ఇస్తున్న రూపంలో శివుడిని చూపించారు. ఇది కూడా ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకతల్లో ఒకటి. ఇప్పుడు ఈ ఆలయం తెరుచుకునే విధానం గురించి తెలుసుకుందాం. దీపావళి పండుగకు ముందు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆలయ గర్భగుడిలో రెండు బస్తాల బియ్యం, నీరు, నందదీపం అన్నీ పిలిచే నెయ్యి దీపం అని పిలిచే నెయ్యి దీపం, పూల అలంకరణ అన్నీ ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత ఆలయ తలుపులు మూసేస్తారు. మళ్ళీ సరిగ్గా ఒక సంవత్సరం తర్వాతే ఆలయం తెరుస్తారు. ఇక్కడే అతిపెద్ద రహస్యం మొదలవుతుంది. ఒక సంవత్సరం తర్వాత ఆలయం తెరిచినప్పుడు ఆ బియ్యం చెడిపోవు, నీరు అలాగే ఉంటుంది, నెయ్యి దీపం ఏడాదంతా వెలుగుతూనే ఉంటుంది. మరి ఇదెలా సాధ్యం అన్నది ఇప్పటికీ శాస్త్రవేత్తలు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు.
ఈ ఆలయానికి సప్తమాతలతో గాఢమైన సంబంధం ఉంది. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి ఈ ఏడుగురు దేవతలు దక్షిణ భారతదేశానికి వచ్చి ఈ ప్రాంతం అందాన్ని చూసి ఇక్కడే నివసించాలనుకున్నారట. ఎవరిక్కడ నివసించారు? మహేశ్వరి, కౌమారి, వైష్ణవి. ఆలయంలో మూడు చీమల పుట్టల్లో బ్రాహ్మి, కెంచమ్మ అనే ప్రదేశంలో ఇంద్రాణి, వారాహి, చాముండి, దేవికరి హోందా అనే బావిలో ఇలా సప్తమాతల శక్తి ఈ ప్రాంతంలో నిలిచిపోయిందని నమ్ముతారు. హసనాంబ అంటే ఏమిటో తెలుసా? నవ్వుతున్న ముఖంతో భక్తులకు వరాలిచ్చే తల్లి అని అర్థం. అమ్మవారిని పూర్తిగా నమ్మిన భక్తులకు ఆమె ఎప్పుడూ కాపాడుతుందని స్థానికుల విశ్వాసం. కానీ భక్తులను వేధించిన వారిని అమ్మవారు కఠినంగా శిక్షిస్తారని కూడా చెప్తారు. ఈ ఆలయానికి సంబంధించిన చాలా ప్రసిద్ధ కథ ఒకటి ఉంది. ఒక భక్తురాలు నిత్యం హసనాంబను పూజించేది. కానీ ఆమె అత్తగారు ఆమెను చాలా వేధించేవారట. తట్టుకోలేక ఆ భక్తురాలు అమ్మవారిని వేడుకుంది. అప్పుడు ఆ హసనాంబ అమ్మవారు ఆ భక్తురాలిని రాయిగా మార్చి తన వద్దనే ఉంచుకుందట. ఆ రాయిని షోసికల్ అంటారు. షోసి అంటే కోడలు అని అర్థం. షోసికల్ ప్రతి సంవత్సరం ఒక బియ్యపు గింజంత దూరం హసనాంబ వైపు కదులుతుందట. కలియుగం చివరికి ఆ రాయి పూర్తిగా అమ్మవారి దగ్గరకు చేరుకుంటుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయాన్ని దర్శిస్తే కష్టాలు తగ్గుతాయని, భయాలు పోతాయని, కుటుంబ సమస్యలు తీరుతాయని, అమ్మవారి కృప లభిస్తుందని భక్తులు గాఢంగా నమ్ముతారు. అందుకే ఆలయం తెరిచే రోజుల్లో లక్షలాది మంది భక్తులు హసాన్కు వస్తారు. భక్తులారా, హసనాంబ దేవాలయం కేవలం ఒక ఆలయం కాదు, అది విశ్వాసానికి ప్రతీక, భక్తికి సాక్ష్యం, దైవశక్తికి నిలువెత్తు ఉదాహరణ. ఏడు ఏడాదికి ఒక్కసారి మాత్రమే అమ్మవారు దర్శనమిస్తారు. అది మనకిచ్చే ఒక అరుదైన అవకాశం. జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శిస్తే అది నిజంగా ఒక ఆధ్యాత్మిక అనుభూతి అవుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక ఆలయ కథలు, దైవ రహస్యాలు, భక్తి విశేషాలు కావాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో అద్భుత ఆలయ కథతో మీ ముందుకు వస్తాం. నమస్కారం.